అదేవిధంగా బీద రవిచంద్ర
Bar association.
ఇక్కడికి వచ్చిన అన్ని గ్రూపుల కార్యకర్తలకు
Vice president Subhani, bar association
meeting అధ్యక్షుడు, ఈ సభా వేదిక అధ్యక్షులైనటువంటి సుభాన్ గారిని పనబాక రంగరాజ్ చేత పుష్పగుచ్చంతో సత్కరించమని కోరుతున్నాను.
ఉపాధ్యక్షులు సుభాని గారు, జనరల్ సెక్రటరీ సుందరయ్య గారు,
అదేవిధంగా మిగిలిన సుధీర్ కుమార్ని శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
Sundarayya గారు, Chandrasekhar bar council member, bar council member Sundarayya Yadav, secretary, general secretary, bar association, bar association general secretary Sundarayya Yadav,
మిత్రులారా, ఇక్కడికి వచ్చేసినటువంటి contesting candidates మరియు party నాయకులు ఎవరైనా, ఇది బార్ అసోసియేషన్ కాబట్టి ఇక్కడ అందరూ కలిసి మెలిసి ఉండాలి. మీరు ఏం చేయగలుగుతారో, మీరు ఏ విధంగా ఉంటారు కాబట్టి మిగతా వాళ్ళ గురించి ఏమీ మాట్లాడద్దు. ఇకపోతే 2009లో అప్పుడు టి గోపాల్ రెడ్డి గారు ఉండే టైంలో మాకు నల్లకోట వేసుకుంటామే కానీ ఇక్కడ 3500 మంది సభ్యులున్నా కూడా, 3300 మంది సభ్యులున్నా కూడా ప్రాక్టీస్ 500 మంది చేతుల్లోనే ఉంటుంది.
Sundarayya, bar association vice president Subhani గారు,
ఆ రోజు మాకు హౌస్ ప్లాట్లు ఇస్తామని కొంచెం ఆ రోజు హౌస్ సొసైటీలు కూడా వాటి ఫామ్ చేయడం జరిగింది.
జాతీయ కార్యదర్శి వైస్ ప్రెసిడెంట్ సుబాని,
దాన్ని కూడా మీకు గవర్నమెంట్ వస్తే న్యాయవాదులు నల్లకోట వేసుకున్నంత మాత్రానే వీళ్ళంతా బాగా సంపాదించేవాళ్ళని అనుకోకుండా మాకు కూడా ఏడవ దగ్గర, అంటే నాకంటే నాకు కూడా ఏడవ దగ్గర ప్లాట్లు మాకు అరేంజ్ చేయండి.
తెలుగుదేశం పార్టీ లీగల్ పార్లమెంట్ అధ్యక్షుడు అంతే.
ఇకపోతే నెల్లూరు బార్ అసోసియేషన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే, నేను ఈ 10 నెలల్లో తెలుసుకుంది వాటర్, మున్సిపల్ వాటర్ ఒకే ఒకసారి వస్తాయి, తర్వాత రావు.
రూరల్ న్యాయ సంఘ నాకు సీనియర్ న్యాయవాది నాకే రాదు.
మాకు ఒక బోరు, అదేవిధంగా ఆర్ఎండ్ఓ చేత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు సీసీ రోడ్లు కానీ వేపిస్తే ఇక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుందని కోరుకుంటూ, తర్వాత మా AP bar council member Shri Venadu Chandrasekhar Reddy గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తెలుగుదేశం పార్టీ అంతే అంతే. అందరికీ సేనయ్య.
మనకి నలుగురు సభ్యులు కంటెస్టెంట్ క్యాండిడేట్స్ వస్తారు అని చెప్పి ఊహించాం. కొన్ని ఇబ్బందుల వల్ల నారాయణ సారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాత్రమే దాదాపు వచ్చేసారు, పీఠంకి రావడం జరిగింది.
మనకు సాంప్రదాయం బార్ అసోసియేషనే ఎవరు ఇంట్రడ్యూస్ చేసుకున్నా మేమే ప్రెసిడెంట్, సెక్రటరీ, బార్ కౌన్సిల్ మెంబర్గా ఉండి మాత్రమే ఈ కార్యక్రమాన్ని జరుపుతాము. ఇక్కడ పార్టీలకి గా ఎవరు అలౌ చేయము. అట్లాంటి పరిస్థితులకి ఊహించిన సంఘటనలు జరిగిన అధైర్యపడు. వాస్తవానికి ఈ బార్లో 2500 మంది రోల్స్లో ఉన్నారు. ఒక 1000 మంది దాదాపు ప్రజెంట్ అవుతుంటారు. వాస్తవానికి చాలామంది మండల లెవెల్లో సొసైటీ ప్రెసిడెంట్లుగా, మండల అధ్యక్షుల వరకు కూడా ఉపాధ్యక్షులుగా చాలా దగ్గరలో ఉంటారు. నన్ను అడిగితే అడ్వకేట్స్కి ప్రథమంగా ఏ పార్టీ అత్యధికంగా ఉంది, గెలుస్తుంది అని ప్రతి చిన్న విషయం మన అడ్వకేట్స్కి తెలుసుకుంటుంది. నిజంగా ఏ ఆఫీసర్ ఎట్ట ప్రవర్తిస్తున్నారన్నా మనకే తెలుస్తుంది. అందుకని ఇది ప్రభావితమైంది బార్ అసోసియేషన్ని ఈరోజు కలవడం అనేది. నారాయణ గారు వచ్చారు, ప్రభాకర్ రెడ్డి గారు వస్తున్నారు. వారికి కొన్ని పరిస్థితుల్లో అనివార్య కారణాల వల్ల ఇక్కడ బిల్డింగ్, ఈ బిల్డింగ్ కానీ ఆ బిల్డింగ్లో లాస్ట్లో నారాయణ సార్ నాకు బడ్జెట్ రిలీజ్ చేయించండి అంటే రిక్వెస్ట్ చేస్తే చేశారు. ఆ బిల్డింగ్ ఈరోజు మనకు ఆనందంగా ఉండగలిగామంటే ఆయన కృషిని కూడా నేను అభినందిస్తూ, మనకు అవకాశం రాలేదు, ఈరోజు వచ్చింది. ఆయన మొదట ఫౌండేషన్కి ఇవన్నీ చేసిన లాస్ట్లో ఆ బిల్డింగ్కి బడ్జెట్ రిలీజ్ గారు ఈ బార్కే వచ్చినప్పుడు ఈ బార్లో మనం వారిని పిలవలేకపోయినా ఇక్కడ అడిగితే ఎమ్మటే వారు చేశారు. ముఖ్యంగా మాకు మౌలిక సమస్యలు ఏంటంటే దురదృష్టవశాత్తు 18 మండలాలు తిరుపతి జిల్లాలో చేర్చడం జరిగింది. మాకు దాదాపు రెవెన్యూ వర్క్ పోయింది, వేరే ట్రిబ్యునల్స్ వర్క్ పోయింది. అసలు దురదృష్టం గూడూరు నుంచి అటు కలపడం పలకలేని దశలో చాలా మంది మా అడ్వకేట్స్కి అన్యాయం జరిగింది. ఇప్పటికైనా అది ప్రయత్నం చేయాలి. నేను ఎందుకంటే అమరావతి పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా ఉన్న సేనయ్యకి బాగా తెలుసు. హైకోర్టు అక్కడే ఉండాలనేది మా ఆకాంక్ష.
ఒకరు మమ్మల్ని కలిపిన కర్నూలుకు పోము అని దాంతో శ్రీధర్ రెడ్డికి కూడా అప్పుడు చెప్పడం జరిగింది. ఆ పరిస్థితుల్లో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రామనారాయణ రెడ్డి గారైనా మీరైనా ఎవరైనా కూడా హైకోర్టు అమరావతిలోనే ఉండాలి అని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దురదృష్టవశాత్తు కొందరు సభ్యులు ఈ వైఎస్ఆర్సీపీలో కొందరు సొంత లాభం కన్నా మనకు జిల్లా లాభమైనా వదిలిపెట్టి వాళ్ళు ఇది హైకోర్టు అక్కడికి పోవడం కర్నూలు క్షేమమే అని చెప్పారు. ఇక్కడ వ్యక్తి స్వలాభం కాదు, మన జిల్లా మనుగడ సాగించడానికి మన అడ్వకేట్స్ వాళ్ళ మనుగడ సాధించడానికి మనం ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇక్కడ చాలా కంజెస్టెడ్ ఏరియా, అదృష్టవశాత్తు మేము ప్రయత్నించి జైలు స్థలం మనకు కలపాలని ఫైల్ రన్ అయ్యి చాలా దూరం వెళ్ళింది. కానీ రాజకీయంగా మేమెవరికి చెప్పుకునే బలవంతులం కాదు కాబట్టి మాకు అది జరగలేదు. ఆ విషయం కూడా తదుపరి రాబోయే కాలంలో ప్రభాకర్ రెడ్డి గారు శ్రమ కోర్చి చేజర్ల నుంచి మనల్ని గౌరవించి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ వేదికని అలంకరించాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నా. అదేవిధంగా దాదాపు 18 మండలాలు జ్యూరిడిక్షన్ పోయినాక కందుకూరు 5 మండలాలు వస్తే పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఎందుకంటే సర్వే అనేది అంత దుర్మార్గంగా జరుగుతూ ఉంది. క్యాండిల్ సర్వే మానేసి డ్రోన్ సర్వే అని చెప్పి భూమి లేనివాడికి కలిపేసి భూమి ఇంకొకటికి దుర్మార్గంగా విలేజెస్ లో జరుగుతూ ఉంది. దుర్మార్గంగా జరుగుతూ ఉంది. ఆ పరిస్థితుల్ని మీరు ఆకలింపు చేసుకొని లో బార్ కౌన్సిల్లో నేను సభ్యుడిగా ఉంటే 700 మందికి 4 లక్షల లెక్కన 34 కోట్ల రూపాయలు రావాలి చనిపోయిన వాళ్ళకి. ఎన్ని అరిచినా మనకు బటన్ నొక్కే నాదుడే లేడు. కాబట్టి అడ్వకేట్స్ ని థర్డ్ గ్రేడ్ సిటిజన్స్ గా బ్రతికాం. కాబట్టి మీరైనా ఖచ్చితంగా ఈ పరిస్థితుల్లో ఆకలింపు చేసుకొని టైటిల్ యాక్ట్ రద్దు చేయాల్సిందే. దాని మీద మీరు ప్రామిస్ చేయాలి.
తర్వాత మాకు ఇక్కడ వసతులకి ఆ జైలు సైట్ అంటారు, వీటినంతా మాకు సహకరించాలి. అదేవిధంగా జిల్లాను కూడా పునర్నిర్మాణం చేయకపోతే న్యాయ వ్యవస్థ నెల్లూరు జిల్లాలో ఉండే వకీళ్ళకి చాలా నష్టం. గూడూరునైనా కనీసం కలిపే ప్రయత్నం మీరు చేయాల్సిందే. ఎక్కడ వాయిస్ లేకుండా చేసి రామనారాయణ అన్న 3 మండలాలు ఇటు కలుపుకోగలిగాడు. ఇది అనైతికంగా ఉంది, అధర్మంగా కూడా ఉంది. మొత్తం తీసుకోపోయి రాయలసీమ మనకేమి సంబంధం, మనల్ని తీసుకోపోయి వాళ్ళ కింద బానిసలుగా ఉండాలని చేస్తే మా బ్రదర్స్ కూడా చెప్పాను ఆ రోజు వేనాటి చంద్రారెడ్డికి, మా బ్రదర్ కజన్, మాకు లడ్డు వస్తుంది నా అట్టే పోతామన్నా. కాబట్టి ఇండస్ట్రీస్ పొటెన్షియల్ గా సూళ్లూరుపేటలో రిజిస్ట్రేషన్ విపరీతమైన ఫైనాన్స్ వస్తుంది. ఈ జిల్లా ఎంత నష్టపోతుంది. దీనన్ని ధైర్యంగా ఇక మీదట మేము పోరాడతాం, మాకు మీరు సహకరించాలి. ఈ జిల్లాల నిర్మాణంలో దోషం జరిగింది కాబట్టి మనం అందరం ఉద్యమించి మీరు ఇప్పుడు ఈ కొద్ది మాటలైనా వారు ఆకలం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వారిని ఓట్లు అభ్యర్థించవలసిందిగా ముందు నారాయణ సార్ని, తదుపరి ప్రభాకర్ రెడ్డి గారిని అభ్యర్థించాల్సింది. ఎందుకంటే లేట్గా వచ్చారు, సెటిల్ కానివ్వండి ఆయన్ని సార్ అడుగుతారు.
నమస్కారాలండి. వేదిక అలంకరించిన బార్ కౌన్సిల్ చంద్రశేఖర్ రెడ్డి గారికి మరియు మెంబర్స్ బార్, మరి ఇక్కడికి వచ్చిన న్యాయవాదులందరికీ నమస్కారాలు. ఈరోజు నేను నెల్లూరు నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. మీ అందరినీ ఓటు అప్పీల్ కోసంగా ఇక్కడ రావడం జరిగింది. నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది, 2014లో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలేదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కంటెస్ట్ చేయలే. అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు నెల్లూరును ఒక మోడల్ సిటీగా చేస్తాను, స్పెషల్ ఫండ్స్ ఇవ్వమంటే వారు ఇవ్వటం జరిగింది. అమరావతి రాజధానికి నేను మంత్రిగా ఉన్నా. ఆ రోజు అమరావతి రాజధాని మంత్రి నన్ను పెడుతూ ఆ రోజు నారా చంద్రబాబు చెప్పింది ఏంటంటే, ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో అమరావతి ఒకటి కావాలా, నీ మీద నమ్మకం ఉంది చేయమని చెప్పారు.
అయితే అమరావతి రాజధాని నిర్మాణానికి నేను అనేక దేశ విదేశాలు తిరిగాను. China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat. అక్కడికి పోయినప్పుడల్లా అక్కడ ఉన్న మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్, మెట్రో సిటీస్ అన్నీ స్టడీ చేశాను. వాళ్ళ రోడ్డు వ్యవస్థ ఎలా ఉంది, డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ ఎలా ఉంది, ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంది, ఇలా అన్ని వ్యవస్థల్ని స్టడీ చేయడం జరిగింది. ఆ అనుభవంతోనే అమరావతి రాజధానిని డిజైన్ చేశాం. అలా ఆ కోర్టు అయితే 181 రోజుల్లో కంప్లీట్ చేశాను, 181 డేస్. హైదరాబాద్ మన ఈరోజు గుంటూరులో ఉన్న హైకోర్టు 180 శంకుస్థాపన చేసిన తర్వాత 181వ రోజు దాన్ని ఇనాగ్రేషన్ చేశాం. ఎల్ఎన్టీ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు డిజైన్ చేశారు, లేటెస్ట్ టెక్నాలజీతో వాళ్ళు కట్టారు. ఆ విధంగా చేయడం జరిగింది. అయితే అనేక దేశ విదేశాలు తిరిగిన అనుభవంతో నేను రాష్ట్రంలో 114 మున్సిపాలిటీస్ డెవలప్ చేశాను. నెల్లూరులో ప్రత్యేకంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగాను, నేను నెల్లూరులో పుట్టి పెరిగాను, కంటెస్ట్ చేయలేదు, అయినా నెల్లూరుని స్మార్ట్ సిటీగా చేస్తాను, నేను అనేక దేశ విదేశాలు తిరిగిన అనుభవంతో చేస్తానంటే ఆయన ఒక్క మాట కాదనకుండా అడిగిన ప్రతి ప్రాజెక్ట్ ఇచ్చాడు. దోమల్ని నగరం చేయడానికి 580 కోట్లతో అండర్ గ్రౌండ్ ఇచ్చారు. అది 90% అయింది. ప్రతి ఇంటి నుంచి వచ్చే bathroom water, toilet water, kitchen water under ground connectivity ఉంది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ మీకు అందరికీ తెలుసు, పెన్నా రివర్ నుంచి వాటర్ తీసుకుంటాం. సమ్మర్లో వాటర్ సరిగా ఉండదు. దానికి అధికారులతో ఆ రోజు ప్రాజెక్ట్ చేయమంటే సంగం బ్యారేజ్ 360 అడుగులు నీళ్ళు ఉంటాయి. అక్కడి నుంచి డ్రా చేస్తే 360 పుష్కలంగా నీళ్ళు ఇవ్వచ్చు అంటే దానికి 580 కోట్లతో డిజైన్ చేశారు. దాన్ని కూడా శాంక్షన్ చేశారు. ఇంకా మీకు అందరికీ తెలుసు నెల్లూరులో చేసిన develop end to end roads. దుమ్ములేని నగరం ఉండాలంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా మొత్తం రోడ్డు వేయాలి. జనరల్గా మున్సిపాలిటీస్ ఎలా చేస్తారంటే ఒక 30 అడుగులు రోడ్డు ఉంటే ఒక 18 అడుగులు రోడ్డు వేస్తారు, ఆ పక్క ఒక 6-7 అడుగులు, ఈ పక్క ఒక 6 అడుగులు వదిలేస్తారు. రెండు వెహికల్స్ ఆ రోడ్డు మీదకి వస్తే ఒక వెహికల్ సిమెంట్ రోడ్డు నుంచి మట్టి రోడ్డు మీద దిగుతాయి, ఆ చక్రాలకు మట్టి అంటుకుంటుంది. అది మళ్ళీ పైకి వచ్చినప్పుడు ఆ రోడ్డు పైన మట్టి వదులుతుంది. వెనకాల వచ్చే వెహికల్ ఆ మట్టి తగలడం దుమ్ములు వేస్తుంది. దుమ్ము లేకుండా ఉండాలంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఉండాలని నెల్లూరులో 650 కిలోమీటర్ల రోడ్డు ఎండ్ టు ఎండ్ వేసాను, 710 కోట్లు. ఇట్లా మొత్తం ఒక 5,260 కోట్లతో ప్రాజెక్ట్స్ తీసుకొచ్చాను. నేను అందరినీ, మీరందరూ లాయర్లు, మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతిదీ జరిగేదంతా మీ అందరికీ తెలుసు. మీ టైం కూడా ఎక్కువ తీసుకోను, చాలా టైం అయింది. నేను ఒకటే మీ అందరినీ అప్పీల్ చేసేది, 2014లో నేను కంటెస్ట్ చేశాను. జనరల్గా ఒక నాయకుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తే అక్కడ ఉండే ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత. నేను రాష్ట్రానికి మంత్రి అయ్యాను. రాష్ట్రంలో 175 కాన్స్టిట్యున్సీస్ చూడాలి. అయితే నెల్లూరులో నేను ఒక పేద కుటుంబంలో పెట్టాను. మా నాన్నగారు ప్రైవేట్ బ్యాంక్ కండక్టర్, ఆయన చదివింది 8th class, మా అమ్మగారు ఏలుముద్ర. అయితే నేను చదివించాడు. ఈ దేశంలో 26 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 6 లక్షల మంది చదువుతున్నారు. అన్నిటికంటే నాకు ఎక్కువ సంతృప్తి ఇచ్చింది 50,000 మంది ఉద్యోగస్తులు 1వ తేదీ PF, ESI, TDS కడుతూ ఈరోజు జీతాలు తీసుకుంటున్నారు. చప్పట్లు. 50,000 కుటుంబాలు ఈరోజు డైరెక్ట్గా నారాయణ ఆర్గనైజేషన్ నుంచి బతుకుతున్నాయి. అది ఎక్కువ సాటిస్ఫాక్షన్. అనుకోకుండా మంత్రి అయ్యా. నేను ఎప్పుడు ఎమ్మెల్యే కావాలా ఎంపీ కావాలా అనుకోలేదు. 2014లో శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం 3 జిల్లాలు ఫాలో చేశాను. 34 కాన్స్టిట్యున్సీస్ ఉంటే 25 గెలిచాము. ఆ రోజు ముఖ్యమంత్రి గారు అడిగాను, క్యాబినెట్ ఫామ్ చేసే ముందు ఇంటలెక్చువల్స్ కావాలి క్యాబినెట్లోకి, నువ్వెందుకు రాకూడదని. ఒక్క క్షణం ఆలోచించి వెంటనే యాక్సెప్ట్ చేశాను. అలా అనుకోకుండా మంత్రి అయ్యాను. సో అనుకోకుండా మంత్రి అయ్యాను, ఎంతో ఎత్తుకు ఎదిగాను కాబట్టి పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలని, నెల్లూరుకి స్పెషల్గా చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి అంత ఫండ్స్ తెచ్చాను. సగం పనులు అయితే పూర్తయినాయి, సగం పనులు ఇన్కంప్లీట్ ఉంటాయి, అవి చేయాల్సిన పనులు. ఈ రోజు మిమ్మల్ని అందరినీ అప్పీల్ చేసింది ఏంటంటే, ఈ రోజు నేను కంటెస్ట్ చేస్తున్నాను. కంటెస్ట్ చేసినప్పుడు నెల్లూరులో 2,38,000 ఓటర్స్ ఉన్నారు. ఈ 2,38,000 ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తిని ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్తో గెలవాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా ప్రజా సమస్యలు ఏముంటాయో అవన్నీ బాధ్యతగా ఈసారి చేస్తానని మీ అందరికి సపోర్ట్ చేస్తూ, అదేవిధంగా కోర్టుకు సంబంధించి కొన్ని సమస్యలు చెప్పారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను మీ బార్ కౌన్సిల్ మెంబర్స్తో నేనే వచ్చి కూర్చొని డిస్కస్ చేసి ఏదైతే చేయగలరో వాటన్నింటినీ ఖచ్చితంగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి మిమ్మల్ని అప్పీల్ చేసే ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Prabhakar Reddy గారు.
On the dais, honorable advocates and guests on the dais, and all honorable advocates in front of me.
It's an honor to be here today because I am with all educated people here in front of me. Because today's government, educated people will know better than the uneducated. Because the way things are going, I am sure all educated people know what is happening now. It is not government running. It is only, I don't want to use any damaging words here because it seems it is a bar council. I don't want to talk anything bad also like that. But the way the government is performing today, it is only they are taking such steps that it disturbs the common man. It is disturbing the common man, in fact. You see what is happening, but the common man is not able to understand what is happening. That's why I said educated. Educated people know what is happening. If this government continues, all of us are going to have problems. Everybody. You go for anything, you go for a small work also, I am sure you are going to be punished. The stage is coming like that, where punishment is going to be there for us also, if this government continues. So I request that all of you, you are all educated, you are influencers, you can influence voters saying that the way things are today, we have to be very careful. Like today, now 2 days back that GO has come, like your land document. See, this is something which you cannot imagine. I don't think Hitler's time also he would have passed such a GO. Hitler has just taken out the whole thing without a GO. Now here it is a GO being passed. And that too, just before elections, he has done it. So you can imagine the guts he's got. He's least bothered. He's least bothered what people think. The main thing is, I want right of everything. In what way that right can be taken? It is our property. I sell it to you. And if you say the documents have to be with the government, how is it correct? It's unreasonable. There's nobody to ask him. Ask the government. That's why it has come to such a stage today. And you see what has happened yesterday in one constituency. They have burnt all his vehicles, they burnt his house, everything. And till today there is no case on that. That is the situation today going on in the government. So we have to be very careful. Please think properly, influence voters, see that there is a change in the government. And we try to get Chandrababu Naidu back to Chief Minister's chair.
Unless he comes, I am sure we are going to have hell. It is going to be hell for everybody. So all of you think 10 times, influence all your known people, see that you vote for Chandrababu Naidu, that is cycle symbol, and see that good person like Narayan sir wins, because you know how much development he has done for the city. And also the rural Sridhar also. He has also helped him in different ways for the city. And I am contesting for the MP, and I request that all of you would definitely vote for me. And let us all together see that there is a change in the government. And I would also say one more thing. Anything that we can do for this bar association, any amenities, something like that, you can please request me, request us. And one more thing, today the other MLAs all busy with their campaigning. Otherwise, everybody would have come. Ramnayan from Atmakur and Kavali, Kandukur, and also from Udaygiri. All the MLAs, Kovur is my wife contesting. All of them busy with their campaigning. On behalf of them also, I am requesting that all of you see that you must be connected in all the constituencies. Please influence your connected people and see that all the 7 of us, including me, the MP, 7 MLA contestants and me for the parliament. Influence voters and see that we all win and we have a better Andhra Pradesh and a better future also. We will also, as sir told, we will definitely try to help the bar association once we come to power and see that there are some things which I think, like, there are some requests for sites or land sites and all house sites, such things. All these things also we will try to definitely help the bar association people. Thank you, one and all.
అందరికీ నమస్కారం. బార్ కౌన్సిల్ సభ్యులు పెద్దలు వేనాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు, కార్యదర్శి గారు, సభ్యులకి, రాబోయేటువంటి ఎన్నికల్లో నెల్లూరు నగరం నుంచి పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వీరిద్దరిని ఎన్నికల్లో మీ యొక్క సహాయ సహకారాలు కోరేందుకు ఈరోజు ఇక్కడ ఇచ్చేసాం. గతంలో మంత్రిగా నారాయణ గారు బార్ అసోసియేషన్ కొన్ని సమస్యల గురించి తెలియజేసినప్పుడు వారు ప్రభుత్వం నుంచి సహకారం అందించారని చెప్పి పెద్దలు తెలియజేయడం జరిగింది. ఈ ప్రభుత్వంలో 5 సంవత్సరాలుగా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ప్రజా సమస్యలపై కానీ ఈ ప్రభుత్వం యొక్క విధానాలపై లాయర్లే రాజకీయ పార్టీల కంటే మూడు రాజధానులైనా, అమరావతి అయినా, ల్యాండ్ యాక్ట్ అయినా, లేక ఇతర అనేక సమస్యల మీద ప్రభుత్వం యొక్క అనాలోచిత ఆలోచనలని కట్టడి చేసేందుకు 5 సంవత్సరాలుగా నిరంతరం పోరాటం చేసిన న్యాయవాదులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా ఎప్పుడు రాజకీయాల్లో గత 25 సంవత్సరాల్లో ఏనాడు ఇన్ని అవసరాలు ఏర్పడలేదు. ఎందుకంటే ఏదో ఎలక్షన్ల సమయంలో ఇబ్బందులు రావడమో లేక ఇతర సమస్యలు ఆ 2 నెలలు 3 నెలలు ఉండేది, కోర్టుల చుట్టూ తిరిగే పని, లాయర్ల చుట్టూ తిరిగే పని. కానీ ఈ 5 సంవత్సరాల కాలంలో మాత్రం అమరావతి పరిరక్షణ వచ్చినప్పుడు కూడా పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు తెలియజేశారు, ఓపెన్గా వచ్చి అమరావతికి మద్దతు ఇవ్వడం కానీ, అదేవిధంగా హైకోర్టు విషయంలో కూడా మొత్తం నెల్లూరు నుంచి హైకోర్టు అమరావతిలోనే కొనసాగాల, బెంచ్కి అందరం మద్దతు ఇచ్చాం కానీ హైకోర్టు తరలింపుకి అవసరం లేదనేటువంటి విషయంలో కానీ, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి మూడు రాజధానుల విషయంలో కానీ ప్రతి ఒక్క సమస్యపై రాజకీయ పార్టీల కంటే ఇంకా ఎక్కువగా న్యాయవాదులు ప్రభుత్వం యొక్క అనాలోచిత చర్యలు పోరాడారు. దానికి ఈరోజు అందరం కూడా మీ మద్దతు కోరేందుకు వచ్చాం. రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పకుండా ఇద్దరిని కూడా గెలిపించేందుకు, అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు ఇతర కార్యక్రమాల వల్ల రాలేకపోయారని కూడా తెలియజేశారు. అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులని ఎన్డీఏ కూటమిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎవరక్కడ?